అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. జ్యోతిష శాస్త్రం, వాస్తు అనేది హిందూ ధర్మంలో ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది. చాలా మంది ఇంటిని నిర్మించుకునేప్పుడు వాస్తు శాస్త్రం ఆధారంగా నిర్మించుకుంటారు. అదేవిధంగా నిద్ర కోసం కూడా సరైన దిశను ఎంచుకోవాలని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. నిద్ర లేవగానే కొన్ని చేయకూడని పనులు, చూడకూడని వస్తువులు ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. సాధారణంగా చాలా మంది ఉదయం నిద్ర లేవగానే ఆగిపోయిన గడియారాన్ని లేదా అద్దాన్ని చూస్తూ ఉంటారు. ఇలా చేయటం వల్ల ఆ రోజంతా మీకు నెగిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అంతేకాకుండా ఉదయాన్నే చెత్త బుట్టను, చీపురును చూడటం, రాత్రి క్లీన్ చేయని పాత్రలను చూడటం వల్ల రోజంతా చేసే పనుల్లో సమస్యలు ఎదురవుతాయని వాస్తు పండితులు చెప్తున్నారు. అందుకే ఉదయం లేవగానే అరచేతులు చూసుకొని నిద్ర లేవటం మంచిది. ఇలా రెండు అరచేతులను చూసుకోవటం వెనుక శాస్త్రం మాత్రమే కాదు, సైన్స్ కూడా దాగి ఉంది. ఉదయం నిద్ర లేవగానే ఎప్పుడైతే మన అరచేతుల్ని మనం చూసుకుంటామో, కంటి ద్వారా బయటకు వచ్చిన విద్యుత్ కాంతి మన అరచేతుల మీద నుండి ప్రసరించి తిరిగి మళ్ళీ మన శరీరంలోకి వచ్చి న్యూట్రల్ అవుతుంది. దీనివల్ల మన శరీరం బ్యాలెన్స్గా ఉండి ఎలాంటి అనారోగ్య సమస్యలు తలెత్తకుండా ఉంటాయి.